దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన అమూల్యమైన విలువైన మాటలను మనం చదువుకుందాం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 20వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కని మాటలను మనం ఇక్కడ గమనించినట్లయితే, దీవించుమని ఆయన సెలవిచ్చను, నేను దీవించను, దానిని ఎవరూ మార్చలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలతో మీ ముందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాడంటే, దీవించుమని నా దేవుడు నీ నోట దీవెనగలిగిన మాటలను ఉంచున్నాడు. దీవించుమని సెలవాయెను, నీవు దీవించాలి. నీ నోటిని నా దేవుడు దీవించడానికి ఆశీర్వదించున్నాడే తప్ప శపించడానికో, నీ నోట నుండి అపవిత్రమైన మాటలు రావడానికో నీ పెదవులను దేవుడు అభిషేకించలేదు. కేవలం నీ నోరు దీవించే నోరుగాను, నీ పెదవులు దీవించే నోరుగాను, ఆశీర్వదించే పెదవులుగాను నీ నోరు మార్చబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నా దేవుడు దీవించినప్పుడు దీవించే వానిగానే నీవు ఉండాలి. అందుకు నా దేవుడు అంటాడు, దీవించుమని ఆయన నాకు సెలవిచ్చెను, నేను దీవించడానికే ఉన్నానే తప్ప దానిని నేను మార్చడానికి లేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నోటిని నా దేవుడు దీవించున్నాడు గనక ఇది మొదలుకొని నీ కుటుంబాన్ని నువ్వు దీవించాలా, నీ పిల్లలను నువ్వు దీవించాలా, నీ ఇరుగు పొరుగు వారిని దీవించాలా, నీ సేవకుల్ని దీవించాలా, నీ కలిగిన వారందరినీ నువ్వు దీవించే వ్యక్తిగా నా దేవుడు దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు విన్న మాట కేవలం నీ నోట నుండి దీవెనలే రావాలా తప్ప ఏమాత్రం శపింపబడిన మాటలు కానీ, శాపగ్రస్తమైన మాటలు కానీ, శపించే మాటలు కానీ ఏవి కూడా నీ నోట ఉండకూడదని మరొక్కసారి ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటను ముగిస్తున్నాను. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రభువా నీకు స్తోత్రం. నేను నిన్ను దీవించున్నాను, దీవించే మాటలే నీ నోట ఉండాలి, దానిని ఎవరు మార్చకూడదని చక్కని మాటలు మీరు చెప్పున్నారు. అవును ప్రభువా, మా నోరు దీవించే నోరుగానే ఉండునట్లుగా సహాయం చేయండి. మేము అనేకుల్ని దీవించే వ్యక్తులుగా మా నోరు ఆ విధంగా పలుకున్నట్లుగా మీరు కృప చూపి నడిపించమని యేసు నామాన్ని అడుగుతున్నాను తండ్రి.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన.
చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.